Hello, welcome to J P N crazy YouTube channel. ఈరోజు నేను కార బూందీ చేశాను. స్వీట్ అండ్ హాట్ రెండు చేశాను. చూడండి ఎలాగో చెప్తా. ముందుగా వరిపిండి, శనగపిండి కలిపి జల్లించుకొని ఉంచుకున్నాను. అందులో కొంచెం కారం, కొంచెం సాల్ట్, సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఇది వంట సోడా తక్కువ వేసుకోవాలి. మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఓన్లీ శనగపిండితో చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకే నేను కొంచెం వరిపిండి కూడా వేసాను. వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నాకు వీడియో తీయడం సరిగ్గా కుదరలేదు, అందుకే కొంచెం ఇబ్బంది అయింది. చూడండి, ఇలా చేసిన కొంచెం టైం ఎక్కువ తీసుకుంది, కానీ చాలా జాగ్రత్తగా కలపాలి. చూడండి, నేను కలిపినట్టు మాత్రం కలపకండి, మీరు మాత్రం నీట్గా కలపండి. నాలా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా సరే చివరికి మాత్రం ఇలా రావాలి. చూస్తున్నారు కదా, ఇలా థిక్గా ఉండడం వల్ల మనం కారబూంది వేసుకున్నప్పుడు నీట్గా రౌండ్ షేప్లో వస్తాయి అన్నమాట. ఇలా థిక్ టైప్లో ఉండాలి, థిక్గా ఉండాలి పేస్ట్ లాగా. చూడండి, ఓకే. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం కదా, ఈ ఆయిల్ మీద ఇప్పుడు నేను ఎలా వేస్తానో చూడండి. ఇది ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని చూస్తున్నారు కదా, ఇలాగా ఆ గిన్నెకి హోల్స్ ఉండాలన్నమాట. హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకున్నాను. చిన్న చిన్న పూసల్లా చూసారు కదా ఎలా రాలుతుందో. కానీ చాలా బాగా వచ్చింది. కానీ మెయిన్ ఓపిక ఉండాలండి, అందరం చేయలేం. ఏదో ట్రై చేశాను కానీ చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే ఇష్టపడి తింటాం కదా, కొంచెం కష్టపడాలనుకోండి. చూడండి ఎలా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఓకే. ఎక్కువగా వేసుకోకూడదు, ఒకదానికొకటి అంటుకుపోయి బాగోదు. ఇలా నేను వేసుకున్న తర్వాత అందులో వెల్లుల్లిపాయలు, శనగగుళ్ళు, కరివేపాకు మూడు కూడా కొంచెం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకొని కలిపాను. లైట్గా అందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, నెక్స్ట్ కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేశాను. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా వచ్చింది. కొంచెం ఇబ్బంది పడినా పర్వాలే. నెక్స్ట్ కొంచెం మనం వేసిన కారం బూందీనే పక్కకు తీసి బెల్లం పాకం పట్టి ఇలా కొంచెం చేశాను పిల్లలకి, స్వీటు అండ్ హాట్.